INQUILABTV prime time news కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం టూటౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ శ్రీనివాస్ ఆయన సిబ్బంది ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ కు స్థానిక వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధులు తోడ్పాటు అందించారు. వారికి ఎస్పీతో సత్కార కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక వ్యాపారవేత్త సిహెచ్కేవి రమణ పోలీస్ శాఖకు మరీ ముఖ్యంగా జిల్లా పోలీస్ బాస్ కు ఇచ్చిన విలువ, కాళ్లకు చెప్పులు విడిచి మరీ స్టేజ్ ఎక్కి ఎస్పీ నుంచి అవార్డు అందుకున్నారు. ఇది సంస్కారం అంటే.
Sir please sir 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 please.
Service ఓరియంటెడ్లో
Sir please sir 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 please.
అదేవిధంగా గుజ్జల నారాయణరావు గారిని
చూడలేదు నేను స్టాఫ్
మనకి ఎప్పుడు పోలీసుకు అందుబాటులో ఉండే వ్యక్తి సార్.
ఓకే, మీరు వెళ్ళండి, నాకు అవదమ్మా.
కృష్ణ గారు గాజుల రాగా ఏరియాలో కెమెరా ఇన్స్టలేషన్ చేసి
ఆడికి అలాగే కదా ఆప్తులు, ఆప్తమిత్రులు, ఫ్రెండ్స్, పోలీసులు,
Sir please.
నీకు చెప్పండి, నేను రికార్డింగ్
నయీం గారు,
సీను నయ్యమట
నీకు చెప్తాను నేను అలాగుంటుంది.
విన్నావా?
Sir please.
నేను డైవర్ట్ చేస్తాను. నువ్వు డైలాగులు చెప్పే పనిలో ఉంటావు, రికార్డింగ్ నాకు తీద్దరులేండి, గాబరా.
ఆనంద్ గారు, ఆనంద్ గారు వాళ్ళ అబ్బాయి రండి.
ఇది ఆయనకి వచ్చి చదువు చిన్న చదువు వానికి, ఆయన చిన్న చదువు పెట్టాడు, ఆయన చిన్న చదువు పెట్టాడు.
శ్రీను గారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.